ఎన్ గోల్డ్ మీ విశ్వసనీయ ఆత్మీయ నేస్తం.
బియ్యం పెరిగిందన్న, ఎవడు అడగడు.
అడుగు అడుగు.
ఇప్పుడు రూమ్ రెంట్లు పెరిగినాయి అన్న హైదరాబాద్లో, లివింగ్ కాస్ట్ పెరిగిందన్న, దాని గురించి కూడా అడగండి.
ఆ క్వశ్చన్.
ఇప్పుడు ఒక సినిమా టికెట్ గురించే మీరు అడిగితే, ఇంకోటి మీరు ఫ్రీగా కూడా ఇవ్వట్లేదు.
అదే.
ఇప్పుడు 4 అవర్స్ మీరు కూర్చొని, 3 అవర్స్ కూర్చొని, అట్లీస్ట్ 2.5 అవర్స్ మీరు కూర్చొని మీరు మనీ ఇస్తున్నారు దానికి.
అది షూట్ మేము ఏంటంటే టికెట్ రేట్ పెంచుకోండి, ఇక్కడ షూట్ జరిగినా తెలుగులో జరిగినా పర్లేదు, అది వేరే సినిమా ఇక్కడ తీసుకొచ్చి డబ్బింగ్ జరిగిన మూవీని రేట్లు ఎందుకు పెంచుతున్నారు?
ఓకే అన్న, I accepted. తెలుగు మూవీ అంటే అన్న ఇండియానే కదన్న మొత్తం.
అంటే మీకు
ఇప్పుడు మన అన్న
అలానే అలాగనుకుంటే ఇప్పుడు హిందీ మూవీ వార్ 2 అనేది హిందీ మూవీ, అది హిందీ వాళ్ళు 100 పెట్టారు, ఏడుకొచ్చేసరికి అది 300 అయింది.
అన్న ఓకే, డిమాండ్స్ పెరిగిందన్న. ఇప్పుడు బుక్ my షోలో మనమే కదా హైప్ ఇచ్చింది,
అదే నేను అంటుంది, ఇప్పుడు తెలుగు బానిస, ఇప్పుడు టీఎఫ్ఐ మనం అయినా టీఎఫ్ఐ బానిసలు అంతా ఇక్కడ ఎవరు లేరు కాబట్టి, ఇంకే బానిసలు లేరు కాబట్టి రేట్లు ఇలా పెంచుకుంటూ పోవడం కరెక్ట్ అని నేను అంటుంది అది.
మనం ఇచ్చిన హైపే అన్నది.
అవును అదే.
ఇప్పుడు బుక్ my షోలో టికెట్ రిలీజ్ చేయగానే అందరూ పొలోమని బుక్ చేసుకుంటున్నారు. నువ్వు ఇచ్చిన హైప్ అది. బుక్ చేయకండి, ఎవరు బైకాట్ చేయండి, మీరు అంతుంటే చేస్తున్నారు కదా, ఇష్టంతో చూస్తున్నారు.
అదే
ఇంకోటి అన్న, టికెట్ పెంచడం వల్ల నష్టమైతే నేనైతే అనుకోను. ఎందుకంటే యాజ్ నేను ఒక మూవీ లవర్గా చెప్తున్నా, అంటే మీ అందరికీ నచ్చాలని నేనైతే అనుకోను, నేను ఒక మూవీ లవర్గా చెప్తున్నా. ఎందుకంటే ఒక టికెట్ రేట్ ఒక్కటి దీంట్లోనే ప్రజలు ప్రతి ఒక్కరు అడుగుతున్నారు అనమాట, సామాన్యులు సామాన్యులు అని. నూనె ప్రైస్ పెరిగింది అడగండి, బియ్యం ప్రైస్ పెరిగింది అడగండి, రూమ్ రెంట్లు ఎంత ఎంత ఉన్నాయి ఎందుకు అడగండి, బైక్ ప్రైస్ పెరిగింది అడగండి. ఎందుకు అడగట్లేదు సామాన్యులు? ఒక్క మూవీ విషయంలోనే ఎందుకు అడుగుతున్నారు? ఒక స్టేట్లో అంటే ఇప్పుడు విడదీసే పరం కాకుండా
సార్, తెలుగు ప్రజలకి ఏంటంటే సినిమా అనేది ఒక ఎమోషన్.
ఎమోషన్ అన్నది.
ఇంట్లో వస్తువుల్ని ఓ సరేలే అట్ట కాబట్టి కొంచెం తగ్గించుకొని చేసుకోవచ్చు అని ఆలోచించుకుంటారు. కానీ ఒక వాళ్ళకి నచ్చిన హీరోని థియేటర్ మీద చూడాలని, ఆ పెద్ద స్క్రీన్లో ఆయన్ని చూడాలి అన్న ప్రతి ఒక్కరికి ఉండిద్ది. అందువల్ల వాళ్ళకి తప్పదు, ఎందుకంటే ఫోన్లోనే వచ్చిద్ది. ఇప్పుడు అలాగనుకుంటే చాలా వెబ్సైట్స్ పైరసీ వచ్చేస్తుంది, ఒక్క రోజులో పైరసీ వచ్చేస్తుంది. పైరసీ పెద్ద విషయం కాదు. కాకపోతే ఎందుకు అడుగుతున్నారు? వాళ్ళకి నచ్చిన హీరోని తెర మీద నచ్చిన చూసుకోవటానికి అని చెప్పి.
అన్నా నేనేమంటున్నా అంటే ఓకే I can understand. నేను చెప్పేది, మీరు చెప్పేది నాకు బాగానే అర్థమైంది. మీరు ఏమంటున్నారు, ఇంకోటి తగ్గితే ఇంకోటి తగ్గితే అడ్జస్ట్ అవుతున్నారు కదా. నేను అనేది కూడా ఏంటంటే, మీరు ఇప్పుడు పాప్కార్న్ రేట్ పెరిగింది అనుకోండి, అడగండి ఎందుకు పెరిగిందని. మూవీ కూడా ఏంటంటే డిస్ట్రిబ్యూటర్స్ కూడా ఇప్పుడు లాస్ అవ్వకూడదు కదా. థియేటర్కి ఇన్ని ఇన్ని రోజులు సినిమాలు లేవు మన తెలుగులో, మీకు తెలుసు. సినిమా వచ్చిన తర్వాత గ్యాప్ వచ్చింది, మరి వాళ్ళు రెంటలు కట్టాలి, స్టాఫ్ని మెయింటైన్ చేయాలి, దానికి తగ్గట్టు మనం కూడా కొంచెం ఆలోచించాలి కదా అన్న. ఇంత పెంచారు, ఓకే, మీరు అనే మాట అయితే బాగుంది, తెలుగు స్టేట్లోనే ఎందుకు పెంచారు అని. తెలుగు స్టేట్లో మీరు అన్నట్టు ఎమోషన్ అన్న, మనకి సినిమా అంటే డిమాండ్ పెరిగింది కాబట్టి రేట్లు పెరిగినాయి. ఇప్పుడు డిమాండ్ పెరగకపోతే రేట్ పెరగదు కదా. ఇప్పుడు గోల్డ్ అందరికి కావాలి కాబట్టి రేట్ పెరిగింది, ఎవడు కొనకపోతే అది రేట్ ఆటోమేటిక్ తగ్గుతుంది, అవునా కదా?
అవును.
అట్లా సినిమా టికెట్నే మీరు ఎందుకు రైజ్ చేసి అడుగుతున్నారా అంటున్నా. ఇప్పుడు రూమ్ రెంట్లు పెరిగినాయి, రూమ్ రెంట్లో నలుగురు ఉండాల్సింది ఇప్పుడు ఇద్దరే ఉండాల్సి వస్తుంది 6,000కి. అప్పుడు ఎందుకంత? ఇప్పుడు అడగండి దాని గురించి కూడా, సామాన్యులు అక్కడ కూడా బలి అవుతున్నారు కదా.
అవునవును.
ఇంక్రిమెంట్లు పెరగట్లేదు, దాని గురించి కూడా అడగండి, ఎందుకు అడగట్లేదు సామాన్యులు? ఒక్క సినిమా టికెట్ పెరగగానే మీరు నెగిటివిటీ చేయడం అనేది కరెక్ట్ కాదని నాకు అనిపిస్తుంది. అంటే యాజ్ ఒక సినిమా లవర్గా అంటే నా దృష్టిలో అలా అనిపిస్తుంది.
అదే
ఎవరినైనా నొప్పించి మాట్లాడితే క్షమించండి, అంతకు మించి నేను ఏమనలేను.
సార్, మిగిలిన వాళ్ళ వాదన ఏంటంటే మీరు టికెట్ రేట్లు పెంచుతున్నట్టుగానే కార్మికులు ఎవరైతే సినిమా ఆర్టిస్టులు ఉన్నారో వాళ్ళకు కూడా 30% పెంచితే బాగుండేది కదా అని మిగిలిన కొంతమంది అంటున్నారు. దాన్ని ఎలా అనొచ్చు అంటే ఇప్పుడు వాళ్ళకి పెంచొచ్చు అంటారు, పెంచకూడదు అంటారు టికెట్లు.
అవునన్నా, మీరు ఇప్పుడు అంటున్నారన్నా, ఇప్పుడు మీరు అన్నారు కదా, ఇప్పుడు సినిమా రేట్ పెరిగిందనగానే మీరు ఇంత హైప్ చేశారు కదా. ఇప్పుడు సినిమా కార్మికుల గురించి నిజంగా న్యూస్ ఛానల్ హైలైట్ చేస్తే ఎంత అవుతుంది అన్నది? నిజంగా నిజంగా మీరు ఇన్ని ఛానల్ ఇన్ని చేసినందుకు ఒకవేళ కార్మికుల గురించి నిజంగా మీరు వేస్తే, ఇప్పుడు యాజ్ ఏ నేను కూడా ఒక సినిమా ఆర్టిస్ట్నే, అట్లా మీరు కూడా దానిలో పాల్పంచుకుంటే ఇంకెంత హైప్ అయ్యేది అది న్యూస్.
సార్ అదే సార్ నేను అంటుంది, ఇప్పుడు ఆర్టిస్ట్కి
అప్పుడు సపోర్ట్ చేయాల్సి, అప్పుడు సపోర్ట్ మీరు చేయండి అన్న. నేను ఏమంటున్నా, ఆ సపోర్ట్ చేయండి. ఇప్పుడు మీరు దీన్ని ఏకీభవిస్తూ దీన్ని అయితే మీరు ఎట్లా ప్రజల్లో అవేర్నెస్ తెస్తున్నారో దాని గురించి కూడా మాట్లాడండి. కార్మికులు ఇట్లా కష్టపడుతున్నారు, 24 క్రాఫ్ట్లో వాళ్ళకి సరిపోయిన జీతాలు రావట్లేదు, ఫ్యామిలీస్ ఉన్నాయి, వాళ్ళు అడ్జస్ట్ అవుతున్నారు, దాని గురించి కూడా మాట్లాడాలి కదా. దాని గురించి మాట్లాడకుండా
అప్పుడు ప్రొడ్యూసర్లు ఏమంటున్నారంటే బడ్జెట్ పెరిగే కొద్దిగా మేము పెంచాల్సి వస్తుంది టికెట్ రేట్లు అని అంటున్నారు. అంటే ఇప్పుడు నేను ఒక కార్మికుడికి 30% పెంచితే నేను టికెట్ కూడా నేను 30% పెంచుకుంటే కానీ నాకు వర్కౌట్ అవ్వదు అని ఆలోచిస్తున్నారు. అప్పుడు మనం దాన్ని ఇప్పుడు కార్మికులకు పెంచడం వల్ల మాకు టికెట్ రేట్లు పెరుగుతున్నాయని టీఎఫ్ఐ బానిసలు అనుకోవాలా, లేకపోతే కార్మికుల రేట్లు పెంచినా పెంచకపోయినా కానీ టికెట్ రేట్లు పెంచుతారా?
అన్న కార్మికులు పెంచినా పెంచకపోయినా నేను ఒకటి చెప్తానన్న, సింపుల్ లాజిక్. తెలుగులో ఇప్పుడు నేను చూడాలనుకుంటే, మా ఫ్యామిలీని సినిమా చూపించాలనుకుంటే, నేను ఫిక్స్ అయిన అయితే నాకు 1000 రూపాయలు టికెట్ పెట్టినా నేను వెళ్తానన్న, సింపుల్ లాజిక్. ఇంకా సామాన్యుడి గురించి వస్తారా అంటే మేము కూడా మిడిల్ క్లాసే. నేను రెండో రోజు మూడో రోజు సినిమాని చూస్తాను, అంతకు మించి అయితే ఏమైపోదు కదా. దాని గురించి మీరు సినిమా బాగోకపోతే అప్పుడు మీరు మాట్లాడే హక్కు ఉంటుంది. ఎందుకంటే యాజ్ ఏ మీరు టికెట్ ఇంత ప్రైస్ పెడుతున్నారు కాబట్టి ఒక మాట్లాడవచ్చు, బ్రో ఇంత టికెట్ ఇంత చేస్తున్నాం ఎట్లా అని చెప్పేసి. సినిమా టికెట్ గురించి నెగిటివిటీ కాకుండా పాజిటివిటీ కూడా సినిమా గురించి కూడా కొంచెం స్ప్రెడ్ చేయండి అన్న. టికెట్ రేట్లు అనేది కామన్ కాదన్న, సినిమా ప్రైజెస్ ఎక్కువ అయిపోయినాయి మన తెలుగు స్టేట్లో అంటున్నారు.
అవును.
మీరు
అంటే ఇప్పుడు ఒకవేళ ప్రొడ్యూసర్లు కనుక హీరోలకి ఇచ్చే రెమ్యునరేషన్,
1-2 డేస్ మీరు చూడకపోతే అన్న నిజంగా చెప్తున్నా, ప్రజలు ప్రజలు అంటున్నారు కాబట్టి నేను కూడా ఒక కామన్ మ్యాన్నే, నాకు ఎక్కువ ప్రైజ్ అనిపించింది, నేను చూడను, 2 డేస్ తర్వాత వెళ్తా, ఆటోమేటిక్ థియేటర్స్లో తగ్గిస్తారు. తెలుగు థియేటర్లో ఒక రోజు మొత్తం చూడలేదు, ఇంత పెట్టారు కదా, మనకు వేరియేషన్ మనమే చూపించాలన్న. ఇప్పుడు జనాల మీద వాళ్ళు చూపించినప్పుడు టీఎఫ్ఐ మీద మనమే ఒక 2 రోజులు చూడండి, ఒక 2 రోజులు ఆగిపోండి. సినిమా రిలీజ్ అయిన తర్వాత బాలీవుడ్లో అందరూ చూస్తే టాలీవుడ్లో ఏం చూడరు, అప్పుడు న్యూస్ ఛానల్ వస్తాయి, మూతపడిపోయిన థియేటర్లు ఎందుకు కారణం, రేట్లు ఇలా పెట్టారు. అప్పుడు జనాలు వచ్చి నేనే మాట్లాడతా, మీరు అంత రేట్ పెట్టారు కాబట్టి జనాలు ఎవరు వెళ్ళలేదని చెప్పేసి. కానీ సినిమా అనేది ఎమోషన్ అయితే మాత్రం నేను ఖచ్చితంగా వెళ్తాను. నేను రేపు కూలీకి వెళ్తా, వార్ 2కి వెళ్తాను. నా పేరు గనాకంటూ కావాలని నేను స్టేటస్ స్టోరీ కూడా పెడతా, మీరు ఫీడ్ చేసుకోవచ్చు.
నేను రేపు వస్తాను, రివ్యూ కోసం వస్తాను నేను మళ్ళీ.
ఖచ్చితంగా.
నేనేమంటున్నానంటే ఇప్పుడు హీరోలు రెమ్యునరేషన్ ఎక్కువ తీసుకుంటున్నారు, దాన్ని ఏమైనా తగ్గించుకుంటే హీరోకి ఏమైనా ప్రాఫిట్ ఉండిద్ది అంటారా, లాస్ ఉండిద్ది అంటారా? మీరు అనే ప్రకారం ఇప్పుడు ఒకవేళ హీరో 100 కోట్లు తీసుకుంటే 40 కోట్లు 50 కోట్లు తీసుకొని దాంతో కార్మికులు పెంచడం మంచిది అంటారా, లేకపోతే హీరో వాళ్ళే అసలు ఫ్యాన్స్ వస్తున్నారు, హీరోని చూడటానికే వస్తున్నాము. కొన్ని కొన్ని హీరోలు అంటే పవన్ కళ్యాణ్, ప్రభాస్ ఇలాంటి వాళ్ళ కోసం ఏంటంటే అచ్చంగా వాళ్ళు స్క్రీన్ మీద కనిపించాలి, వాళ్ళు స్క్రీన్ మీద ఉంటే 100 కాదు 200 పెట్టినా కానీ మేము వెళ్తాము, అసలు 200 కట్టి 1000 రూపాయలు పెట్టినా నేను బట్టలు చించుకోవడానికి వెళ్తాను అని ఉండే ఫ్యాన్స్ ఉంటారు చూసావా, అలా ఉంటే బెస్టా లేకపోతే ఇలా తగ్గించుకోవడం బెస్టా?
అవును. అంటే అన్న ఇప్పుడు రెమ్యునేషన్ ఉంటుంది, రెమ్యునేషన్ తీసుకొని ఇప్పుడు మహేష్ బాబు గారు ఉన్నారు, నేను ఒక పవన్ కళ్యాణ్ ఫ్యాన్గా చెప్తున్నా, ఆయన ఎంతో మంది చిన్నారులకి హార్ట్ ఆపరేషన్ చేయించారు. ఇప్పుడు ఆయన ఎంతో మందికి రెమ్యునేషన్ తీసుకున్నారు, తీసుకొని సోషల్ వర్క్ చేస్తున్నారు కదా. ఇప్పుడు మనం నెగిటివిటీ కోణంలో చూస్తే నెగిటివిటీ కనిపిస్తుంది అన్న, పాజిటివిటీ కోణంలో చూస్తే పాజిటివిటీ కనిపిస్తుంది అన్న. ఒకటి మాత్రం నిజం, ఇప్పుడు టికెట్ ప్రైస్ అనేది పెంచుతారు. నిజంగా ప్రైస్ ఎక్కువైన వాళ్ళు మానే. నేను ఇప్పుడు 2 డేస్ తర్వాత వెళ్తా, ఫ్రీ చేసుకుని వెళ్తా. ఫస్ట్ రోజు నేను వెళ్ళను అంత ప్రైస్ ఉన్నప్పుడు, తగ్గిన తర్వాత వెళ్తా. టికెట్ రేటే పెరిగింది అంటే కష్టం కదా. ఇప్పుడు చాలా మంది ఒక సినిమా ఫుల్ అవ్వాలంటే సినిమా మొత్తం రిలీజ్ అయ్యడానికి చాలా మంది వర్క్ చేయాలన్న. ఒక జూనియర్ ఆర్టిస్ట్ నుంచి హీరో వరకు ప్రతి ఒక్కరు కష్టపడాలి, అంత ఈజీ అయితే కాదు. దాన్ని మీరు ఈజీగా జడ్జ్ చేసేసి ఇంత రేట్ పెట్టారంటే అవ్వదు. ఇంకోటి బైకాట్ చేయండి. ఇప్పుడు నచ్చినప్పుడు ఎవరైనా అంతే కదా. ఇప్పుడు టికెట్ నాకు ఎక్కువ అనిపించింది, నేను వెళ్ళను 2 డేస్.
లో అదే సినిమా, సారీ బాలీవుడ్ లో అదే సినిమా టికెట్ రేట్ ఏమో తక్కువ ఉంది, ఇక్కడికి వచ్చేసరికి ఎక్కువైపోయింది. ఇప్పుడు నాగవంశీ గారు దాన్ని ఎంత కొన్నారు అనేది క్లారిటీ లేదు మనకి.
ఓకే
వాళ్ళు బాలీవుడ్ వాళ్ళు కూడా టీఎఫ్ఐ వాళ్ళని దృష్టిలో పెట్టుకొని దాన్ని నిజంగానే అక్కడ 100 రూపాయలకి వాళ్ళకి నడిచేసేది మనకి అక్కడ నిజంగానే 200కి అమ్మారంటారా, లేకపోతే లేదు అక్కడ లేదు అసలు. ఇప్పుడు బాలీవుడ్ ఆల్మోస్ట్ ఇప్పుడు అంతా కొలాప్స్ అయిపోయింది ఆల్మోస్ట్.
ఓకే
అక్కడ హిందీ ఆడియన్స్ అందరూ బాయ్కాట్ బాలీవుడ్ అని ఎప్పటి నుంచో అంటున్నారు.
ఓకే ఓకే.
కానీ మన టాలీవుడ్ వాళ్ళు అలా లేదు, మన టాలీవుడ్ వాళ్ళు డామినేషన్ ఎక్కువైపోయింది అక్కడ. అందువల్ల మనకి అక్కడ రేట్ పెరిగిందంటారు. వాళ్ళు ప్రొడ్యూసర్లు అమ్మటం అట్లా అమ్ముంటారా ఇష్టాజోళ్ళు?
మ్యాటర్ ఏంటి అంటే అన్న, మీరు అన్నారు కదా ఇప్పుడు నాగవంశీ గారు కొనొచ్చు, ఇప్పుడు ఆయన ప్రొడ్యూసింగ్ చేసుకునే ఆయన ఎంత తక్కువ నమ్ముకోవచ్చు. ఆయన కొన్నారు కాబట్టి ఆయనకు ఉంటుంది ఒక బాధ ఏంటంటే కొంచెం తొందరగా నాకు రికవరీ అవ్వాలి, నేను పెట్టిన డబ్బులు రావాలి అని చెప్పేసి, అందుకని ప్రైస్ అయితే పెంచారు. ఇంకోటి ఏంటంటే అక్కడి నుంచి మనకు అమ్మేటప్పుడు కొంచెం ఎక్కువగా అమ్మొచ్చేమో కదా. ఇప్పుడు బాలీవుడ్లో తక్కువ అంటున్నారు, ఇప్పుడు ఒక ప్రోడక్ట్ ఇక్కడ రెడీ అయ్యింది, ఇక్కడ నుంచి ఇంపోర్ట్ చేసేటప్పుడు కొంచెం ప్రైజెస్ పెరుగుతాయి, ట్యాక్సెస్ పెరుగుతాయి, పక్క స్టేట్కి వెళ్ళేటప్పుడు పెరుగుతాయి, అలా కూడా మనం అనుకోవచ్చు కదా. అక్కడే తయారైంది అక్కడే అమ్మేది చాలా తక్కువ ఉంటుంది. ఇప్పుడు మనం అవుట్లెట్కి వెళ్తాం ఏదైనా వస్తువు కొనడానికి, అక్కడ చాలా తక్కువ ప్రైస్ పడుతుంది. అక్కడ నుంచి మన ఇంటి దగ్గరకు వచ్చేసరికి ఆ ట్యాక్స్ ఈ ట్యాక్స్ జిఎస్టీ అన్నీ కలుపుకొని ఎక్స్ట్రా అవుద్ది. అలా కూడా మనం అనుకోవచ్చు కదా. టీఎఫ్ఏ దగ్గరకు వచ్చేటప్పటికి ఎక్కువ అయ్యి ఉండొచ్చేమో. ఇప్పుడు నెగిటివిటీ అన్న ట్రాన్స్పోర్ట్ అనే కాదన్నా, ఏదైనా కానీ.
అంటే అది ట్రాన్స్పోర్ట్ కదా, ట్రాన్స్పోర్ట్కి మీకు ఎక్కువ పడినా పర్లేదు. ఇది ఓన్లీ డబ్బింగే కదా ఇక్కడ వచ్చేది.
ఓకే ఓకే చెప్పండి అన్న, ట్రాన్స్పోర్ట్ అనే కాదన్న, ఒక వస్తువు ఒక దగ్గర తయారైందన్న, ఇది కూడా అంతే కదన్న.
అది ట్రాన్స్పోర్ట్ కాబట్టి మీకు ట్యాక్సులు పడినా అవి పడినా ఓకే. ఎలా పడుతుంది?
జిఎస్టీ ప్రతి దాని మీద ఉంటుందన్న, సినిమా వాళ్ళ మీద కూడా జిఎస్టీ లేదా? ఉంది కదా, ఇంక్లూడింగ్ వాళ్ళు కూడా మన దేశమే కదా, వాళ్ళు ఏం బయట
ఉంటుందన్నా, కాదనట్లేదు.
అంటే మీరు మనం మాట్లాడుకుంటుంది సెంట్రల్ గవర్నమెంట్ ట్యాక్స్ గురించి.
లేరు కదా, వేరే రూల్స్ ఏం లేవు కదా వాళ్ళకి. ఓకే,
నేనంటే ఏంటంటే బాలీవుడ్ వాళ్ళకి తెలుసు టీఎఫ్ఐ వాళ్ళకి సినిమా అంటే ఏంటో అనేది.
ఎమోషన్ అన్న సినిమా అంటే అది మీ అందరికీ తెలుసు.
అవును, అదే అదే నేను అంటుంది.
ఒక ప్రొడ్యూసర్ ఏమని లెక్కేస్తాడు, నేను ఒక సినిమాకి డబ్బులు పెట్టా అన్న,
అలానే బాలీవుడ్ వాళ్ళు కూడా నేను అంటుంది అదే యశ్రాజ్ ఫిలిమ్స్ వాళ్ళు టీఎఫ్ఐ వాళ్ళకి మనం ఇప్పుడు ఇస్తున్నాం, రైట్స్ ఇస్తున్నాము అంటే మనకి వీళ్ళకి రైట్స్ ఇస్తున్నాం అంటే టీఎఫ్ఐలో ఖచ్చితంగా వాళ్ళు ఫుల్ రైట్స్ వస్తాయి మనకి. ఖచ్చితంగా మనం అనేవాళ్ళం ఖచ్చితంగా ఫుల్ ఆఫ్ ఆల్ థియేటర్ని ఫుల్ చేస్తాం ఖచ్చితంగా.
ఓకే
అక్కడ సినిమా ఎట్టైనా ఉండండి, మనకి నచ్చిందో తల మీద ఎత్తుకుంటాం, నచ్చకపోతే ఫస్ట్ డేనే పంపించేస్తాం.
అంతే కదా.
అదో క్లారిటీ బాలీవుడ్ వాళ్ళకి ఉంది. అందుకని చెప్పి మనకి ఎక్కువ రేట్లు అమ్మారు మీరు అంటున్నారా, లేదు సెంట్రల్ గవర్నమెంట్ ట్యాక్స్ వేయడం వల్ల ఎక్కువ రేట్లు అమ్మారు అంటారా?
సెంట్రల్ గవర్నమెంట్ అనే కాదన్న, ప్రతి ఒక్క వస్తువు పైన ట్యాక్స్ ఉంటుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం అనుకున్నది. ఇంకోటి ఏంటంటే డబ్బులు పెట్టే వ్యక్తి ఆలోచన ఎలా ఉంటాయంటే, ఆయన పెట్టి కొన్నాడు కాబట్టి ఆయన తొందరగా రికవర్ చేయాలనుకుంటాడు అన్న. ఇప్పుడు యాజ్ నేను ఒక వస్తువు కొంటా, అది తొందరగా జనాలకు డిస్ట్రిబ్యూట్ చేయాలనుకుంటా, దాన్ని నాకు తొందరగా పైసలు రికవర్ చేయాలనుకుంటా. అదేంటంటే జనాల మీద ఉన్న నాకు నమ్మకం. ఇప్పుడు ఒక వస్తువు ఉంది, ఆ ప్లేస్లో అది ఏరియాలో మంచి డిమాండ్ ఉంది, నేను అక్కడికి వెళ్ళి ఎక్కువగా అమ్ముకుంటా. ఇంకో దగ్గర నార్మల్గా ఉంది దాని ప్రైస్, నేను నార్మల్గా అమ్ముకుంటా. ఇప్పుడు ఎవరి ఇష్టం వాళ్ళది. ఇప్పుడు దాని నెగిటివిటీగా చెప్పాల్సినంత అవసరం అయితే లేదు కదా. ఇప్పుడు నాగవంశీ గారు కొన్నారు మూవీని, ఆయన అమ్మాలనుకుంటున్నారు, ఇంత ప్రైస్ పెట్టి కొనాలనుకుంటున్నారు. ఎవరెవరైతే చూడాలనుకుంటున్నారో చూస్తారు మూవీని ఖచ్చితంగా. రేపు నేను సినిమా చూడాలనుకుంటున్నాను, అది 1000 రూపాయలు పెట్టినా చూస్తా. యాజ్ నేను ఒక మిడిల్ క్లాస్ కూడా చెప్తున్నా, నేను మిడిల్ క్లాసే, నేనేం డబ్బులు ఉండి ఎక్కువ కూడా ఏమి లేను, నేను మిడిల్ క్లాసే. కాకపోతే రెండు సినిమాలకి వెళ్తా ఎంత టికెట్ పెట్టినా. అది ఒక నమ్మకం అంతే ప్రొడ్యూసర్స్కి అండ్ డిస్ట్రిబ్యూటర్స్కి. ఆ నమ్మకాన్ని వాళ్ళు క్యాచ్ చేసుకున్నారు. ఇప్పుడు నచ్చినప్పుడు ఏం చేయలేము. ఇప్పుడు సామాన్యుడు అంటే ప్రతి ఒక్క దాని మీద మాట్లాడాలన్నా, ఒక్క సినిమా టికెట్ మీద కాకుండా ప్రతి ఒక్క దాని మీద మీరు మాట్లాడి సినిమా దగ్గరికి వస్తే బాగుంటుంది. ఇప్పుడు రూమ్ రెంట్లు చాలా పెరిగిపోయినాయి అన్న కృష్ణనగర్లో, దాని గురించి ఎవరు మాట్లాడలేదు. ఫుడ్ రేట్లు పెరిగిపోయినాయి, లివింగ్ కాస్ట్ పెరిగిపోయింది, దాని గురించి మాట్లాడండి.
Thank you so much. చూస్తున్నారు కదా, అలాగైతే టీఎఫ్ఐ బానిసలు ఎంత రేటు పెట్టినా కానీ ఖచ్చితంగా వెళ్తామని బల్లగొట్టి మరి చెప్తున్నారు. ఇలాగైతే నాగవంశీ గారే కాదు, ఎలాంటి ప్రొడ్యూసర్లు వచ్చినా కూడా ఎటువంటి లోటు లేకుండా మనం 10,000 కాదు, 2,000 కాదు, ఎంత పెట్టినా కానీ టికెట్ రేట్లు ఖచ్చితంగా పెంచినా పెంచకపోయినా మన వాళ్ళు టీఎఫ్ఐ బానిసలు ఖచ్చితంగా థియేటర్లకు వెళ్తారు. సార్ నమస్కారం.
నమస్తే.
సార్ మీ పేరు?
లక్ష్మణ్.
సార్ రేపు వార్ అండ్ కూలీ సినిమా రిలీజ్ ఉంది, దాని రెండిట్లో ఏది దానికి వెళ్తారు మీరు?
వార్.
వారు దేనికి సార్?
ఎన్టీఆర్ ఫ్యాన్ అందుకని.
అందుకని వెళ్తారు అనమాట. సార్ ఈ నాగార్జున ఇది ఎలా ఉంది సార్ మీకు?
నాగార్జున ఫస్ట్ టైం విలన్గా చేస్తుంది కాబట్టి అది కూడా వెళ్ళాలి, కానీ టుమారో వన్ డే తర్వాత.
అదే ఓకే, అయితే ఫస్ట్ డే మీరు ఇప్పుడు వారికి వెళ్ళబోతున్నారు.
వారికి వెళ్ళాలి. ఆల్రెడీ టికెట్ బుక్ చేసుకున్నా.
అయితే రేపు ఎలా ఉండిపోతా అంటారు థియేటర్ ముందు?
థియేటర్ తగలపడిపోతుంది 100%.
అదే
ఆల్రెడీ జైలు అవకాశాలు చూసాం కదా, నెగిటివ్ రోల్ ఎన్టీఆర్ది బాగానే ఉంటుందని ఎక్స్పెక్టేషన్ చాలా ఉన్నాయి.
Thanks sir. Sir ఇప్పుడు వారిలో హృతిక్ రోషన్ గారు ఉన్నారు, నా ఎన్టీఆర్ గారు ఉన్నారు. హృతిక్ రోషన్ గారికి పోటీ ఇస్తారంటారు ఎన్టీఆర్ గారు?
100%, 100%. తన యాక్టింగ్ కోసం ఇండియా మొత్తం తెలుసు కదా ఆల్రెడీ.
అదే ఆల్రెడీ ఆస్కార్ వచ్చింది.
ఆస్కార్కి వెళ్ళాడు, అది వచ్చేది కదా already global.
so triple R Oscar కొట్టిన ఎన్టీఆర్ గారు ఈసారి వార్ 2లో కనిపిస్తున్నారు. ఇటు మాత్రం ఇటు చూసుకుంటే మన హిందీ నుంచి బాలీవుడ్ యాక్టర్స్, అది కూలీ సినిమాలో బాలీవుడ్ యాక్టర్ మన అమీర్ ఖాన్ గారు ఉన్నారు, టాలీవుడ్ యాక్టర్ మన నాగార్జున గారు ఉన్నారు, ఉపేంద్ర గారు ఉన్నారు, మన రజనీకాంత్ గారు మెయిన్ లీడర్ రజనీకాంత్ గారు ఉన్నారు.
ఉపేంద్ర, రజనీకాంత్ ఉన్నారు, మెయిన్ లేదు. అవు, ఇది కూడా బాగుంటుంది 100%.
మరి ఇది ఎలా ఉండబోతుంది అంటారు అసలు?
బట్ ఎన్టీఆర్ ఫ్యాన్ కాబట్టి నేను ఫస్ట్ దానికే ప్రిఫరెన్స్ ఇస్తాను.
అదేలేండి. సార్ మీరు టైలర్ చూసారా, కూలీ టైలర్?
చూసాను.
అది ఎలా ఉంది సార్ అసలు, మీకు ఎలా అనిపించింది?
దానికి వార్ 2కి దీనికి కంపేర్ చేస్తే అదే కొద్దిగా హైప్లో ఉంది. వార్ 2 హైప్లో ఉంది.
వార్ 2 హైప్లో ఉంది సార్. నేను అంటుంది అంటే టైలర్ ఎలా ఉంది అంటే కూలీ టైలర్ మీకు ఎలా అనిపించింది? ఓ చాలా బాగుంది, చాలా వేరియేషన్ ఉంది అన్నట్టుగా చెప్తారు కదా,
చాలా కొద్దిగా కొద్దిగా కొత్తగా అనిపించింది అందులో,
ఎలా ఉంది సార్ కూలీ టైలర్?
చాలా బాగా అనిపించింది. బట్ అది ఫస్ట్ గ్లిమ్స్ వదిలేనప్పుడు నా రజనీకాంత్ అది వాచెస్ ఉంది కదా, అది హైప్ చాలా హైప్ అనిపించింది.
అవునవును,
ఏదో ఏదో కొత్తగా ఉంది అనిపించింది. బట్ నాగార్జున కోసము బాగా ఆయన ట్రైలర్లో ఇది హెయిర్ ఇలా అంటాడు కదా, అది మస్తు అనిపించింది.
మస్తు అనిపించింది.
చూడాలి, చాలా ఎగ్జైట్మెంట్ అనిపించింది. కానీ బట్ ఎన్టీఆర్ ఫ్యాన్ కాబట్టి ఫస్ట్ వార్కి వెళ్ళి దానికి ఫస్ట్ షోకి ఇక్కడ వెళ్దామని.
అదేలే.